Hi friends, welcome back to our channel PSR. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం కలికిరి మార్కెట్లో ఈ రోజు టాప్ టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈ రోజు డేట్ వచ్చేసి 14వ తారీఖు 12వ నెల 2024వ సంవత్సరం. ఇక్కడ కలికిరి మార్కెట్ విషయానికి వస్తే కేవలం 15 కేజీల బాక్సులు ఉంటాయి. ధర చూసుకుంటే ఈ థర్డ్ క్వాలిటీ టమాటా 10 రూపాయల నుంచి 60 రూపాయల దాకా అయితే కొనుగోలు చేస్తున్నారు. 10 రూపీస్ టు 60 రూపీస్ దాకా అయితే కొనుగోలు చేస్తున్నారు థర్డ్ రకం క్వాలిటీ. అలాగే సెకండ్ రకం క్వాలిటీ విషయానికి వస్తే 70 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే కొనుగోలు జరుగుతున్నాయి. 70 రూపీస్ టు 120 రూపీస్ దాకా అయితే కొనుగోలు జరుగుతున్నాయి సెకండ్ రకం క్వాలిటీ. అలాగే ఫస్ట్ రకం క్వాలిటీ టాప్ అండ్ టాప్ ధరలు చూసుకుంటే 130 రూపాయల నుంచి 200 రూపాయల వరకు అయితే కొనసాగుతుంది. 130 rupees to 200 rupees వరకు అయితే కొనసాగుతుంది టాప్ ధరలు. అలాగే ఇంకా అక్కడక్కడ ఒకటి రెండు లాట్లు 200, 220 రూపాయలు పడుతుంది. ఇప్పటి వరకు సూపర్ టాపు 220 రూపాయలు కలికిరి మార్కెట్లో. ఎక్కువగా ఇంకా యావరేజ్ ధరలు 120 రూపాయల నుంచి 180 రూపాయల మధ్య అయితే క్వాలిటీ ఉన్న టమాటాకి అయితే ఎక్కువగా ఇవే పడుతున్నాయి కలికిరి మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.